చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అటెండ్ అవుతారండి? పిలవలేదు కదా.
పిలవలేదు,
చంద్రబాబు నాయుడు గారు పిలవకుండా పిలవని పేరంటానికి వెళ్తారా? వెళ్తారా లేదనేది వేరే విషయం. పిలవటం వాళ్ళ బాధ్యత. పిలవలేదు. ఎందుకు పిలవలేదంటే ఎన్డీఏలో భాగస్వామ్యం అయి ఉండారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పిలవలేదు.
పిలవలేదు,
పిలవలేదు కాబట్టి ఆయన వెళ్ళలేదు.
పిలవలేదు.
పిలిచినా కూడా ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి ఆయన వెళ్ళకపోవచ్చు.
ఎస్, యా.
ఒకటి. మరి జగన్మోహన్ రెడ్డి గారిని బొట్టు పెట్టి పిలిచారు కదా, మరి ఆయన ఎందుకు వెళ్ళలేదు?
ఒక లేఖ మాత్రం రాశారు ఆయన, ప్రధానికి లేఖ రాశారు అంతే.
ఏం లేక ప్రధానికి లేఖ రాశారు.
ఎస్, ఇది ఒకసారి చూసి ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని.
ఏమని? ఓహో, అందుట్లో కూడా వద్దని కానీ కావాలని కానీ అది కూడా అనలేదు.
ఏమనలా,
ఒక కర్ర ఎరగకూడదు, పాము చావకూడదు.
పాము చావకూడదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ నిర్ణయాలు మొత్తం వైవిధ్యంగా ఉంటాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇప్పుడు వాళ్ళు బీజేపీ లైన్ కాదని వాళ్ళు ముందుకు వెళ్ళలేరు, లేదా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు ముందుకు వెళతారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం వచ్చింది కదా, మరి దీని మీద వాళ్ళు ప్రశ్నించవచ్చు కదా, మరి వాళ్ళ మీద మాట్లాడవచ్చు కదా, ఆయన అడుగులు వేయరు. కానీ చంద్రబాబు నాయుడు గారి మీద ఏదైనా ఉంటే మాట్లాడతారు. డీలిమిటేషన్ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేయరు, ఎందుకు అడ్డుకోరు అంటాడు. ఈయన పోయి మాట్లాడితే కదా అడ్డుకునేది, అడ్డుకుంది తెలిసేది. అంత విచిత్రంగా ఉండిద్దండి రాజకీయాల్లో. అసలు దానికి ఏమంటాము, ఒక వ్యవహారం, ఒక పద్ధతి, ఒక సిద్ధాంతం, ఒక నిర్ణయం, ఒక వ్యవహారం లేదు. వాళ్ళ వాళ్ళ రాజకీయ స్వార్థాలు, వాళ్ళ వాళ్ళ ముఖ్యమంత్రి కుర్చీల కోసం, వాళ్ళ వాళ్ళ ఆర్థిక ప్రయోజనాల కోసం, వాళ్ళ వాళ్ళ స్వలాభాల కోసం మాత్రమే ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి అనేటువంటిది ఉంటుంది. సరే, ఏదన్నా కానీ అసలు ఈ మొత్తం మనం సబ్జెక్ట్లో చూసుకుంటే ఈ డీలిమిటేషన్ డీలిమిటేషన్కి సంబంధించి ఆంధ్ర మొత్తం దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలుంటే ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలని ఇప్పుడున్నటువంటి జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ అంటే వాటిని నియోజకవర్గాలని పెంచబోతున్నారు. ఇప్పుడున్న జనాభా ప్రాతిపదికన పెంచబోతున్నారు. జనాభా ప్రాతిపదికన పెంచబోవటం అంటే ఏంటి? ఏ రాష్ట్రంలో అయితే ఎంతమంది జనాభా ఉండరో ఆ జనాభాకు తగ్గట్లుగా ఆ సంఖ్యను పెంచుతారు.
ఎస్
సరే, ఈ నేపథ్యంలో ఐదు వందల నలభై మూడు ఉన్నటువంటి పార్లమెంటు స్థానాలు సుమారుగా ఎనిమిది వందల నలభై ఎనిమిది స్థానాలు అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఎస్ ఎనిమిది వందలు.
ఎన్ని? ఎనిమిది వందల నలభై ఎనిమిది, ఇప్పుడున్న ఐదు వందల నలభై మూడు అంటే ఆల్మోస్ట్ మూడు వందల ఐదు స్థానాల వరకు పెరగబోతున్నాయి.
ఎస్ యా
మూడు వందల ఐదు స్థానాలలో పెరిగేటువంటి స్థానాల్లో నైంటీ పర్సెంట్ స్థానాలు లేదా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ స్థానాలు నార్త్లో పెరగబోతున్నాయి, సౌత్లో పెరగబోవట్లేదు.
ఎస్
అదేంటి నార్త్లో ఎందుకు పెరుగుతున్నాయి, సౌత్లో ఎందుకు పెరగట్లేదు అనేటువంటి క్వశ్చన్, అనుమానం రావచ్చు. వాస్తవంగా దీనికి ఒక మంచి ఇంకొక అంశం ఉంది. సరే, ఇది అలా గనక జరిగితే అంటే నార్త్లో గనక పార్లమెంటు స్థానాలు పెరిగిపోయి సౌత్లో గనక తగ్గిపోతే భవిష్యత్తులో జరిగేటువంటి తీవ్ర నష్టాలు ఉన్నాయి. ఆ నష్టాలు జరగకుండా ఉండాలి అని అంటే ఇప్పుడు ఆ డిమిలే డీలిమిటేషన్ ప్రక్రియని ఆపటము లేదా డీలిమిటేషన్ ప్రక్రియని రాష్ట్రాల ప్రాతిపదికన ఇచ్చేయటము అనేటువంటిది ఒక ఆలోచనగా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సరే, ముందుగా అంటే ఆ నష్టాలు ఏంటి, ఆ నష్టాలు ఏంటి అని అంటే పార్లమెంట్లో గనక ఈ సంఖ్య పెరిగితే అందులో ఉత్తరప్రదేశ్లో అత్యధికమైనటువంటి సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉంది.
యా, అవును.
తర్వాత మహారాష్ట్ర, తర్వాత రాజస్థాను, బీహారు, వీళ్ళు నాలుగు విపరీతంగా పెరుగుతున్నాయి.
బీహారు. యా,
మిగిలినటువంటి నా సౌత్ ఇండియాకు వచ్చేటప్పటికి నూట అరవై నాలుగు స్థానాలు దగ్గర ఐదు రాష్ట్రాలు లిమిట్ అయిపోయే పరిస్థితి.
అవును సార్.
ఇది ప్రమాదం. అంటే ఎందుకనంటే ఇకనప్పుడు భార పార్లమెంట్లో జరిగేటువంటి చట్టాలకి పార్లమెంట్లో జరిగేటువంటి చట్టాలకి ఎక్కడా కూడా ఎక్కడా కూడా
దక్షిణాదికి ఇంపార్టెన్స్ ఉండదు
దక్షిణాదికి సంబంధించినటువంటి అంశాలలో ప్రాతినిధ్యం ఉండదు.
ఉండదు.
వాళ్ళే బిల్లు పాస్ చేసుకుంటారు, వాళ్ళే నడుపుకుంటారు, వాళ్ళే చట్టాలు చేసుకుంటారు, వాళ్ళే ఇది చేసుకుంటారు. ఏ పాలసీ అయినా ఏ నిర్ణయం అయినా కానీ నార్త్ బేస్ మీద జరిగిపోయిద్ది, సౌత్ బేస్కి ప్రయారిటీ ఉండదు అనేది ప్రధానమైన సమస్య. మరి అక్కడ జనాభా ప్రాతిపదికన పెంచాలని చట్టంలో చెప్పారు కదా, మరి జనాభా ప్రాతిపదికన జనాభా పెంచాలనుకున్నప్పుడు మరి అక్కడ జనం ఉన్నారు కాబట్టి పెంచుతున్నారు కదా అని అంటే అక్కడే మన సౌత్కి జరిగిన నష్టం ఏంటంటే గతంలో జరిగినటువంటి ద కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో మనకి జనాభా నియంత్రణ అవసరము, జనాభాని నియంత్రించండి అని చెప్పి చెప్పారు.
అవును,
చెప్పినప్పుడు అన్నిటికీ ఉత్సాహంగా ఉండేటువంటి సౌత్ జనాభా నియంత్రణ కోసం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున చర్యలు చేపట్టి జనాభా నియంత్రణ దిశగా అడుగులు వేశారు. జనాభా నియంత్రణ దిశగా ఎలా వేశారు? ఒకరు లేదా ఇద్దరు అని చెప్పి ఒక క్యాంపెయిన్ చేశారు. ఇద్దరు పిల్లల వలన జరిగే మంచి ఏంటి, ఒక పిల్లవాడైతే జరిగే మంచి ఏంటి, అదే నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటే కనుక జరిగేటువంటి నష్టం ఏంటి అనేటువంటి తెలియజేసి సౌత్లో గత ఇరవై సంవత్సరాలుగా సౌత్లో ఒకరు లేదా ఇద్దరు అనేటువంటి పిల్లలతోటి జనాభాని పూర్తిగా తగ్గించుకుంటా వచ్చారు. మరి నార్త్లో మరి జనాభా నియంత్రణ అనేటువంటి ప్రక్రియ దాని మీద ప్రచారం చేయలేదు, దాని మీద ఆ రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టలేదు, దాని మీద సరైనటువంటి చర్యలు తీసుకోలేదు. అందుకని అక్కడ ఇప్పుడు కూడా నలుగురు లేదా ఐదుగురు లేదా తొమ్మిది మంది లేదా పన్నెండు మంది లేదా పద్నాలుగు మంది పదహారు మంది ఇరవై మంది ఎంతో ఉన్నారు. సరే, ఆ సంఖ్య అలాగే ఉంది. సరే, ఒకరో ఇద్దరు తగ్గారు, ఎంతమందిలో? పది మందిలో ఒకరో ఇద్దరు తగ్గారు. కానీ ఇక్కడేమన్నా ఆ పది మందిలో ఒకరినో ఇద్దరికో తెచ్చారు. ఇక్కడ చేసినటువంటిది ఏంది, పూర్తిగా తగ్గించారు. అక్కడేమన్నా వన్ పర్సెంట్ తగ్గింది, ఇక్కడేమన్నా నైంటీ పర్సెంట్ తగ్గింది, అక్కడేమన్నా వన్ పర్సెంట్ తగ్గింది.
అసలు పాయింట్ వదిలేసారు అంతే.
దాంతో అక్కడ జనాభా అలాగే పెరిగి ఉన్నారు. జనాభా పెరిగినటువంటి ప్రాతిపదికన అక్కడ సీట్లు చాలా ఎక్కువ వస్తాయి. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు డిఎంకే ఒక బాధ్యత తీసుకుంది. డీలిమిటేషన్ ప్రక్రియలో పారదర్శకతగా జరగాలి, జనాభా నియంత్రణ వల్ల జరిగితే మాకు నష్టం జరిగింది కాబట్టి ఒక మీరు ఆలోచన కార్యక్రమం చెయ్యండి అని చెప్తూ వాళ్ళు అక్కడ ఇప్పుడు తమిళనాడు నుంచి అక్కడి నుంచి ప్రతినిధి బృందం వచ్చి ఇక్కడ Telangana లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారిని, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ KTR గారిని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని, పినరయి విజయన్ కేరళ ముఖ్యమంత్రి గారిని, అట్లాగే పంజాబ్ ముఖ్యమంత్రి గారిని, ఇలాగా ముఖ్యులందరినీ కూడా వాళ్ళు ఇన్వైట్ చేసి అక్కడ సమావేశం పెట్టుకున్నారు.
యా, KTR గారు, కేరళ,
ఈ సమావేశం ద్వారా వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే, ఈ జేఏసీ ఒకటి action plan, joint action committee ఒకటి తయారు చేసుకుందాము. అట్లాగే నెక్స్ట్ Hyderabad లో ఉమ్మడి సదస్సుని ఇక్కడ నిర్వహిద్దాము.
యా
ఏప్రిల్ పదిహేనో తారీఖు అలాగే ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకుందాము. అదేవిధంగా ఎన్డీఏలో ఆ వ్యతిరేకత భావజాలాన్ని తీసుకొని మనం ఢిల్లీలో ఒక
సభ
జాయింట్ యాక్షన్ కమిటీ దిశగా ఒక ఆఫీస్ పెట్టి అక్కడ నుంచి సభ్యులతో ఫైట్ చేసే విధంగా ఒక ప్రణాళిక రూపొందించుకుందామని చెప్పని, ఒక ఉమ్మడి ప్రణాళిక చేసుకోవాలని చెప్పని ఈ రోజుకి నిర్ణయాలు తీసుకున్నారు.
పెట్టి
ఇది జరిగింది.
ఎస్
ఇది సంతోషకరమైనటువంటి అంశమే. ఇదేమీ కాకపోతే చట్టం ఏమన్నా అలా చెప్తుంది. ఇప్పుడు వీళ్ళ అభిప్రాయం, వీళ్ళు సొల్యూషన్ చెప్పలేకపోయారు. ఏంటి సొల్యూషన్, ఎలా చెయ్యాలి అనే సొల్యూషన్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు. మరి గతంలో ఇరవై సంవత్సరాలకి అనుగుణంగా మరి చట్టాలు చేద్దామా అదంటే అది కుదరదు. ఆ రకంగా పునర్విభజన చేద్దామంటే కుదరదు. మరి ఏ రకంగా చెయ్యాలి, ఏ రకంగా మన డిమాండ్ ఏంటి, మనం చెయ్యొద్దు, మాకు కూడా సభ్యుల సంఖ్య సమాన స్థాయిలో పెరగాలంటున్నప్పుడు మనం ఏది ఏ ప్రాతిపదికన అనేది దానికి ఒక సొల్యూషన్ రావటం అవసరం.
యా
అది కనుక వచ్చి దాన్ని పట్టుకొని మనం డిమాండ్ చేయాలి. ఖచ్చితంగా ఎన్డీఏని డిమాండ్ చేయాల్సిందే, సౌత్కి న్యాయం జరిగే విధంగా చూడాల్సిందే, ఆంధ్రాకి Telangana కి న్యాయం జరిగే విధంగా ఫైట్ చేయాల్సిందే. మంచిదే, మంచి నిర్ణయమే. కాకపోతే దానికి ఏంటి, ఏ ప్రాతిపదికన, అది అనేది ఇంపార్టెంట్.
ఏ ప్రాతిపదిక.
సరే, ఏదన్నా కానీ
కానీ ఇలాంటి అంశాలు తీసుకొస్తే వంశీ గారు, ఉత్తరాది దక్షిణాది అని కనుక ఈ మధ్య రాజకీయ అసమానతలు కనుక వస్తే మరి ఎలాంటి పరిణామాలు వచ్చే అవకాశం ఉంటుందండి?
ఏం రావు, ఏం రావు, ఏం రావు.
ఏం రావంటారా?
ఇప్పుడు ఢిల్లీ ఉందండి, ఢిల్లీలో మొత్తం నార్త్ లాబీ నడిచిద్ది, సౌత్ లాబీ అనేది చాలా నామినల్గా ఉండిద్ది.
ఓకే.
ఈరోజు ఏదో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో భాగస్వామిగా ఉండి ఇక్కడ ఉన్నటువంటి సీట్లతో వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎంతో కొంత కొద్ది ప్రయారిటీ, లేదంటే ఆ ప్రయారిటీ ఎందుకు ఉండిద్ది? మరి మనం జాతీయ నేషనల్ మీడియా చూస్తున్నామండి, నేషనల్ మీడియానే చూస్తున్నాం.
అవును.
ఎక్కడన్నా ఈ రెండు ఈ నా సౌత్లో జరిగినటువంటి ఏదైనా ఒక దురదృష్టకరమైన సంఘటన, దుర్మార్గమైన సంఘటన గురించో పెద్ద ఎత్తున డిబేట్స్ ఉంటాయి. కానీ ఇక్కడ జరిగేటువంటి మంచి గురించి, ఇక్కడ జరిగేటువంటి ఒక వీటి గురించి ఎక్కడ జాతీయ మీడియా ఎక్కడ పెద్ద పెద్ద కథనాలు ఏమి లేవు కదా. ఇక్కడున్న పొలిటికల్ లీడర్షిప్ను కూడా పెద్దగా హైప్ చేసి చూపించేది ఏం లేదు కదా.
యా
అక్కడ తుత్తిరిగాలను బుత్తిరిగాలను కూడా విపరీతంగా హైప్ చేసి చూపిస్తుంటారు. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి మరి అంత ఆ స్థాయిని ఎక్కడా కూడా తీసుకెళ్లరు కదా.
తీసుకెళ్ళి
ఇట్లా రకరకాలుగా అంటే నార్త్కి అక్కడ వాళ్ళు మేము అనే భావన ఉంటుంది.
యా
ఇక్కడ ఎంతైనా కానీ అవునన్నా కాదని అక్కడ మనం ఢిల్లీలో చూస్తామండి. ఇప్పుడు మనం ఢిల్లీలో మనం చూస్తే అక్కడ ఆఫీసర్స్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నార్తే.
యా నార్త్.
అక్కడ వాళ్ళు వాళ్ళ లాబింగు వాళ్ళ వాళ్ళ ఇది వేరు.
ఓకే.
ఇక్కడ ఏదో కొద్దిమంది మాత్రమే అక్కడక్కడ అక్కడొకరు అక్కడొకరు ఉంటారు తప్ప మరి ఉండరు. కానీ ఇక్కడి నుంచి వచ్చేటువంటి ఆర్థిక వనరులు, ఇక్కడి నుంచి వచ్చేటువంటి ఆర్థిక ఆదాయం మాత్రం, ఈ ఆదాయాన్ని మాత్రం దేశం మొత్తానికి పంచుతారు.
Yeah
కష్టమే ఉన్నా ఒక దగ్గర, ఆదాయం ఒక దగ్గర, దాన్ని తీసుకుని మేము పంచేది ఒక దగ్గర. మరి అదేవిధంగా మరి నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు పెంచే సీట్లు అక్కడ, జరిగే నష్టం ఇక్కడ, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అంటే వాటన్నిటిని మనం ఏదో దేశాల మధ్య లేదా రాష్ట్రాల మధ్య ఇదే కాదు, దేశ ఐక్యత అనేది అవసరం.
important.
దేశ ఐక్యతలో అన్ని ప్రాంతాలకి సమాన ప్రాతినిధ్యం అవసరం. దేశ ఐక్యతలో దేశంలో ఉన్నటువంటి ఎక్కడైతే ఆ నష్టం జరుగుతుందో ఆ నష్టాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి అధినాయకత్వానికే ఉంటుంది. సరే, ఇవాళ జరిగినటువంటి దాంట్లో ఈరోజు స్టాలిన్ గారు అయితే ముఖ్యమంత్రి గారు కొన్ని కీలకమైనటువంటి అంశాలను ఆయన చెప్పారు. జనాభా ప్రాతిపదికన కనుక ఇది జరిగితే ఇది దీర్ఘకాల దేశానికి జరగబోయేటువంటి నష్టం, south ఇండియాకి జరగబోయేటువంటి తీవ్రమైనటువంటి నష్టం, ఇది జరిగేటువంటి దానివలన అసలు మనం భౌ మనం భౌతికంగా కూడా మనం అసలు అక్కడ మన ఉనికిని కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
Yeah
అంత పెద్ద ప్రమాదాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయితే చాలా సీరియస్గా కొన్ని అంశాలని జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసి, ఢిల్లీలో ఆఫీస్ ఏర్పాటు చేసి, అదేవిధంగా ఈ యొక్క టీంని పెట్టి ఎప్పటికప్పుడు ఫైట్ చేయటం అనేటువంటిది అవసరం అని చెప్పని ఆయన చాలా బలంగా చెప్పారు. కానీ అక్కడ ఉన్నటువంటి వింత ఏంటంటే అది అటు పక్క ఎదురుగా రేవంత్ రెడ్డి గారు, ఇటు పక్క ఎదురుగా ఏమన్నా KTR గారు, వీళ్ళిద్దరు ఎదురెదురు కూర్చున్నారు, చక్కగా చక్కగా కూర్చున్నారు చూడండి.
K T R గారు. యా
మరి అక్కడ జరిగిన మీటింగ్లో వాళ్ళిద్దరు ఎదురు మాట్లాడుకున్నారా లేదనేది తెలియదు, కానీ మొత్తానికి ఎదురెదురుగా కూర్చొని వాళ్ళ వాళ్ళ సంభాషణని వాళ్ళ వాళ్ళ ఆ చర్చల్లో కూడా వాళ్ళు భాగస్వామ్యం అయ్యారు. సరే, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఉండేటువంటి ఆ ప్రాధాన్యత వేరుంటుంది.
యా
సరే, పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి, అదే కార్యనిర్వాహక అధ్యక్షులు ఉన్నారు కాబట్టి KTR గారికి ఉండేటువంటి ప్రాధాన్యత వేరుంటుంది.
కేటీ
బట్ అక్కడ మరి అందరూ కలిసే కూర్చున్నారు. ఎక్కడికి వచ్చామన్నా బడబూతులు తిట్టుకుంటారు. ఎక్కడ బూతులు తిట్టుకునేది ఎందుకు, అక్కడ కలిసి ఉండేది ఎందుకు? ఇక్కడ కూడా ఇట్లాగే కూర్చోండి, ఇక్కడ ఎట్లా కూర్చొని మాట్లాడుకోండి, తిట్టుకోకుండా మాట్లాడుకోండి, గౌరవంగా మాట్లాడుకోండి.
సానుకూలంగా చర్చించుకొని. యా
ఇక్కడ కూడా పెద్ద మనుషులు ఉన్నారు, చక్కగా వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడుకోండి. ఇట్లా తిట్టుకోవడం అనేది మంచిది కాదనేటువంటిది ఒక అభిప్రాయం, జనాభిప్రాయం. వాడు చూసినప్పుడు ఎవరైనా అదే అనిపించింది.
ఇందులో మరో అంశం వంశీ గారు, దక్షిణాదిన బీజేపీ పాతుకుపోవాలని ఏదైనా సరే వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకోవడానికి దక్షిణాదిన ప్రయత్నం చేస్తుంది బీజేపీ. కానీ ఇలాంటి ఏదైతే డీలిమిటేషన్ అంశం తీసుకొస్తే ప్రజల్లో ఒక రకమైన ఈ భావం ఏర్పడితే అసలు బీజేపీకి ఫేవర్గా కానీ బీజేపీకి ఏమైనా ఒక స్థానమాన్ని ఇచ్చే అవకాశం ఉంటుందంటారా?
అంటే ఇది ఎలా అనేదాన్ని మనం ప్రాతిపదికన చూడాలి. ఏ రకంగా ప్రాతిపదికన చేస్తాం మనం, ఏ రకంగా దీన్ని డివిజన్ చేస్తాం అంటే జనాభా ప్రాతిపదిక నియోజకవర్గాల పునర్విభజన అన్నారు.
పునర్విభజన. యా
నియోజకవర్గాల జనాభా ప్రాతిపదికన పునర్విభజన జరుగుతుంది. జరిగేటప్పుడు అక్కడ జనాభా ఎక్కువ ఉంది, ఇక్కడ జనాభా తక్కువ ఉంది. దానికి కారణం జనాభా నియంత్రణ అనేదాన్ని మనం పాటించాం, వాళ్ళు పాటించలేదు. మరి ఆ రాష్ట్ర ఆ జరిగినటువంటి ఆ మంచి ఆలోచనే, కానీ అది పొలిటికల్గా జరుగుతున్న నష్టం.
ఫుల్ నష్టాలు.
కాబట్టి సౌత్కి ఇంతకుముందు ఎన్ని స్థానాలు అయితే ఉన్నాయో అన్ని స్థానాల ప్రాతిపదికన అన్ని పెంచే విధంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చి చేయటం అవసరం.
ఓకే ఓకే యా,
అంటే బీజేపీ దాంట్లో చేయగలిగిద్దా లేదా అంటే ఇప్పుడు మనం ఏదో చేస్తాము, నార్త్లో ఉన్నవాళ్ళు ఎవరో ఒకరు దాని మీద పార్లమెంట్కి కోర్టుకి వెళ్తారు, సుప్రీంకోర్టుకి, మళ్ళీ దానికి సంబంధించింది ఏదో జరిగిద్ది.
మళ్ళీ petition. Yeah
అందుకని ఒక ఒక ప్లాన్ అయితే దానికి యాక్షన్ అంటే వీళ్ళు వీళ్ళని సొల్యూషన్ చూడాలి, solution చూస్తే మంచిది.
yeah yeah bytes ఉన్నాయండి.
right, Bytes please.
Yes, bytes please.
We are one country, we respect it. But we cannot accept this proposed delimitation because of the will politically limit us. It will punish us for being performing states. We have to stop B J P for implementing any unfair delimitation. B J P does delimitation on population. South India will lose political voice. North will make us secondary citizens. Everyone here agrees we will not accept delimitation based on the population, because then states like U P, Bihar, Madhya Pradesh, Rajasthan will dominate rest of the country. We cannot accept it at any cost. We are
అల్లు లేదు, సుడు లేదు, కొడుకు పేరు సోమలింగం అని ఒకటి అంటుడు ఉండే. ఇలా పరిస్థితి ఇలా ఉన్నది. దొంగలు దొంగలు కలిసి ఊరు పంచుకునే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. ఆడ కలిసి అంతా దొంగల ముఠానే, అంత మాఫియా ముఠానే. లిక్కర్ స్కామ్ ముఠా ఒకటి ఉన్నది, ల్యాండ్ స్కామ్ ముఠా ఉన్నది. ఇవాళ నేను మొదటి నుంచి చెప్తున్నా, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే. బీఆర్ఎస్ పార్టీ కేసుల నుంచి తప్పించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తున్నది. ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. ఢిల్లీలో కలిసి ఉంటారు, గల్లీలో కొట్లాడతారు. ఇవాళ డిఎంకే పెట్టిన మీటింగ్ ఇద్దరు వేరు, ఇద్దరు అనుకోవడం వేరు. లిక్కర్ స్కామ్ నుంచి డిఎంకే తప్పించుకోవడానికి ఇవాళ ఈ కొత్త దుకాణాన్ని స్టార్ట్ చేశారు. డీలిమిటేషన్ సంబంధించి ఒక నిర్ణయానికి మేము రాలేదు, దానికి ఏమి నియమ నిబంధనలుగా పెట్టలేదు మేము.
గారు, మరి బండి సంజయ్ గారి కామెంట్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మరి డీలిమిటేషన్ గురించి ఎక్కడ మాట్లాడలేదు, కానీ వీళ్ళిద్దరి గురించి మాట్లాడడం
అదే వాళ్ళిద్దరూ అంటే ఇంకా దానికి ఇంకేం ఇంకేమీ మేము దానికి ఒక ప్రాతిపదిక ఇంకేం రెడీ చేయలేదని చెప్పారు కదా.
లేదు,
రెడీ చేయకముందు వీళ్ళు గొడవ చేస్తున్నారు, ఒక లెక్కర్ స్కామ్లో ఉన్నారు, భూ స్కామ్లో ఉన్నవాళ్ళు, వీళ్ళిద్దరు కలిసి కూర్చొని ఆడ పంచాయతీలు పెట్టుకున్నారు. అందుకని బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని మేము చెప్తున్నాము, అదే వాస్తవం అని చెప్పని ఒక పొలిటికల్ కామెంట్స్ అంతే దానికి సంబంధించి.
కామెంట్స్ అంతే.